మనకి జూలై ఇరవై నాలుగున అతిపెద్ద ఆషాడ అమావాస్య అండి. ఇది గురువారం రావడం వలన ఆ గురువారము అమావాస్య వస్తుంది. అంతేకాదు ఈరోజు పుష్యమి నక్షత్రం కూడా ఉండడం వలన గురు పుష్య యోగం కూడా ఉందండి. ఈ అమావాస్యని చుక్కల అమావాస్య అని కూడా అంటారండి. మొత్తానికి ఈ విధంగా కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య అని చెప్పవచ్చు. ఈ రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇది పుష్యమి యోగము. దీన్ని రవి గురు పుష్య యోగం కూడా అంటారండి. ఇట్లా అద్భుతమైనటువంటి రోజు ఎవరైతే ఈ చెట్టు వేరును తెచ్చి ఇంట్లో బీరువాలో పెడతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుని అష్టైశ్వర్యాలను ధనాన్ని కురిపిస్తుందండి. మరి ఎంతో యోగవంతమైనటువంటి ఈ రోజున ఏ చెట్టు వేరును తీసుకువచ్చి ఇంటిలో బీరువాలో పెట్టాలి అనే విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఆదివారము పుష్యమి నక్షత్రం రావడం అనేది సారీ గురువారము పుష్యమి నక్షత్రం రావడం అనేది చాలా విశేషం అండి. దీన్ని గురు పుష్య యోగం అంటారండి. ఈ రోజున నక్షత్రం అనేది పుష్యమి, దీన్ని పుష్యార్క యోగం అంటారండి. ఇక్కడ గురు పుష్య యోగం చాలా అనేక సార్లు అనేది వస్తుంది. సంవత్సరంలో ఒక రెండు మూడు సార్లు అనేది ఈ నక్షత్ర ఈ పుష్యయోగం అనేది వస్తూ ఉంటుందని చెప్పేసి చెప్తారండి. గురువారము ఇలా పుష్య యోగం వస్తే గురు పుష్య యోగం, ఆదివారంతో కలిసి వస్తే అది గురు పుష్య రవి పుష్య యోగం అంటారండి. అయితే వివాహాలకు సంబంధించినటువంటి అంశాలు కాకుండా మిగిలిన ఎలాంటి అంశాలైనా సరే ఈరోజు చేయొచ్చు. దీనికి ముహూర్తమైనటువంటివి మాత్రం చూడాల్సిన అవసరం లేదు, తారాబలం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే ఈరోజు చేసుకోవచ్చండి. ఈ కాలంలో చేసేటువంటి ఎలాంటి పనైనా సరే విజయం కలుగుతుంది. ఈ యోగంలో ఒక్క వివాహం తప్ప ఏ మంచి పనైనా సరే ఈ గురుపుష్య యోగంలో అంతా మంచిగా జరుగుతుంది. ఈ యోగంలో వివాహం అయితే చేయరండి. ఈ పుష్కార్క యోగంలో కొత్త భవన నిర్మాణానికి, మంత్రాలు నేర్చుకోవడానికి, కొత్త దుకాణాలు, కొత్త కార్యాలయాలు ఇట్లా అన్నీ పెట్టుకోవడానికి, బంగారము, నగలు, కొత్త ఇల్లు ఇవన్నీ కొనుగోలు చేయడానికి, పెద్ద పెద్ద ఎత్తున వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ రవిపుష్య యోగం అనేది చాలా మంచిదండి. ఇలాంటి యోగంలో వివాహం ఎందుకు చేయరు అనేటువంటి సందేహం రావచ్చండి. దీనికి పురాణాలలో ఇలా చెప్పడం జరుగుతుంది. పురాణాల్లో బ్రహ్మదేవు కుమార్తె శారద, ఆమె వివాహానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు బ్రహ్మదేవుల వారు. తీరా వివాహం జరగాల్సిన సమయంలో ఆయన మతి భ్రమిస్తుంది. కుమార్తె సౌందర్యానికి చలించి సొంత కూతురునే వివాహం చేసుకోవాలని అనుకుంటారు. ఈ విధంగా తన మతి భ్రమింపచేసినటువంటి దానికి కో ఇలాంటి దానికి కారణమైన పుష్యమి నక్షత్రం పైన ఆగ్రహిస్తారు. పుష్యమి నక్షత్రంలో ఎవరైతే వివాహం చేసుకుంటారో వారి యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయని చెప్పేసి బ్రహ్మదేవుల వారు శపిస్తారు. అందుకే ఒక్క వివాహం మాత్రం ఈరోజు చేయరు. ఇక అన్ని పనులకి ఈరోజు మించినటువంటిది ఏదీ లేదు. ఈరోజు గురువారము పుష్యమి నక్షత్రం కలిసి ఉంది కాబట్టి ఈరోజు మంచి వస్తువులు కొనుగోలు చేసినట్లయితే ఆ ధనం రెట్టింపై తొందరలోనే వస్తుందని, మళ్ళీ కొనేంత ధనం వస్తుందన్న నమ్మకం అండి. అందుకే చాలా మంది ఈ యోగంలో ధనం కొంటారు. ఈరోజు ఎంతైతే బంగారం కొంటారో ఆ డబ్బు మళ్ళీ తిరిగి వచ్చి బంగారం కొంటారన్న నమ్మకం. ఈరోజు చేసే నదీ స్నాన దప జపాలు ఇవన్నీ ఏమున్నాయో అక్షయమైన పుణ్యాన్ని కలగజేస్తాయి. ఈరోజు మనం ఏ చిన్న పని చేసినా సరే అది కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఈ భూమి మీద అనేక రకాల మొక్కలు ఆయుర్వేదంగాను ధనాకర్షణగా ప ఉపయోగపడతాయని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. అలా ఉపయోగపడేటువంటి మొక్కే సహదేవ మొక్క అండి. దీన్ని సాక్షాత్తు అమ్మ స్వర స్వరూపంగా చెప్తారండి ఈ సహదేవ మొక్కను. ఈ మొక్కను తెలుగులో, సంస్కృతంలో, హిందీలో కూడా సహదేవి అనే పిలుస్తారండి. మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని గరిటె కామిని అని పిలుస్తారండి. ఈ మొక్క భారతదేశ కుటుంబానికి చెందింది. దీన్ని తెచ్చుకో ఈ మొక్కను అమ్మవారు సాక్షాత్ స్వరూపంగా భావిస్తారండి. ఇవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి ఎక్కడైనా సరే. వీటికి చిన్న చిన్న లేప లేత గులాబీ రంగుల పుష్పాలు వస్తాయి. మన ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా భారతదేశం మొత్తం కూడా ఈ మొక్కలు అనేవి ఎక్కడైనా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కను మీరు అందరూ చూసే ఉంటారు, బట్ ఇది ఏంటి అనేది తెలిసి ఉండదు. ఇది చూస్తే మీరే సులభంగా గుర్తుపడతారు. పూర్వం దీన్ని ఈ మొక్క వేరును అరగదీసేసి తిలకంలా ధరించే వాళ్ళండి. ఎందుకంటే అంటే ఎదుటి వ్యక్తులు ఆకర్షితులు అవుతారని చెప్పేసి అట్లా చేస్తే వాళ్ళు. ఇలా సహదేవి మొక్క వేరుకి అంత శక్తి ఉంటుందంట. అదేవిధంగా ఈ మొక్క సముదాన్ని ఈ మొక్కను మండించి భస్మంలా చేసుకుని నుదుటికి పెట్టుకుంటారు. ఇది కూడా ఇతరుల వ్యక్తులను ఆకర్షించడానికి యూజ్ అవుతుంది. ఇలా నిధులు నిద్రించిన వారి మాటలు ఎదుటి వాళ్ళు వింటారని నమ్మకం అండి. ఈ చెట్టు వేళ్లతో నిత్యము దంతాలు తోమితే వారికి అద్భుతమైనటువంటి వాక్సిద్ధి కూడా పెరుగుతుందంట. ఇట్లా ఈ చెట్టు వేరుతో దంతాలు తోమేటువంటి వారి మాటలు శాసనంగా వింటారన్న నమ్మకం కూడా ఉందండి. అంతేకాదు, ఈ మొక్క వేరుతో దంతాలు తోమారనుకోండి, దంతాల్లో పటుత్వం కూడా పెరుగుతుందంట. ఈ మొక్క వేరును తాయిత్తిలో పెట్టుకుని మెడలో ధరిస్తే అలాంటి వాళ్ళు ఏ పని చేసినా విజయం వరిస్తుందని, ధనం కలిసొస్తుందని చెప్పేసి అందరూ నమ్ముతారండి. ఈ మొక్క వేరును కొన్ని శక్తివంతమైనటువంటి రోజుల్లో అంటే పుష్యమి నక్షత్రం గురువారము, పుష్యమి నక్షత్రము ఆదివారము, ఇటువంటి రోజుల్లో ఈ మొక్క వేరును సేకరించి శుభ్రమైనటువంటి ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి పూజా మందిరంలో అయితే ఉంచాలి. తర్వాత ఇంటి ఇంట్లో బీరువాలో లేక ధనం నిల్వ ఉంచేటువంటి చోట ఉంచామనుకోండి, ధనాకర్షణ అయితే కలుగుతుంది. ఆ ఇంటిలోనికి ధన ప్రవాహం కలిగేలాగా లక్ష్మీదేవి జీవిస్తుంది.
అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగేలాగా ఆ లక్ష్మీదేవి అయితే దీవిస్తుందండి. ఈ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఇస్తుంది. ఈ మొక్క పూర్వం నుంచి భారతీయ సంప్రదాయాలలో కూడా ఆయుర్వేదాలలో కూడా మనకి యూస్ చేసేవాళ్ళని చెప్తారు. ఈ చుక్కల అమావాస్య కథని ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి, అదృష్టం మారి రాజయోగం పడుతుందండి. ఇప్పుడు మీరు ఈ కథ వినగలుగుతున్నారంటే అదృష్టవంతులు ఎవరు లేరని చెప్పవచ్చు. ఎవరైతే ఈ కథ వింటారో వారి యొక్క జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుందండి. మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు తప్పక వినాల్సినటువంటి ఈ అమావాస్య వ్రత కథ మనం తెలుసుకుందామండి. మనకి జూలై ఇరవై నాలుగు అరుదైన రోజు చుక్కల అమావాస్య జరుపుకుంటాము. ఈరోజు అమావాస్య గురించి ఒక వ్రత కథ అయితే ఉందండి. మనం విన్నంతనే ఆ సకల శుభాలు కలిగి ఈ వ్రత సమస్యల గురించి తెలుసుకుందామండి. శౌనకాది మహర్షులు సూత మహామునితో ఇలా అంటారు: ఓ సూత మహాముని, భూలోకంలో పాపాలు పెరిగిపోయాయి. ఇలాంటి భూలోకంలో స్త్రీలు ధరించడానికి ఏదైనా సరే వ్రతం ఉందా అని చెప్పేసి వినయంగా అడగడం అయితే జరుగుతుంది. దానికి సూత మహాముని ఈ విధంగా సమాధానం: ఓ మహామునులారా, మీరు అడిగినటువంటి ప్రశ్న అయితే చాలా బాగుంది. ఇది మీకే కాదు, సకల మానవులకు కూడా ఎంతగానో ఉపయోగపడేటువంటి ప్రశ్న. మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం అయితే ఉంది. ఒక గొప్ప వ్రతం కూడా ఉంది. ఆ వ్రతం పేరు చుక్కల అమావాస్య వ్రతం. పూర్వం ఇదే అనుమానము పార్వతీదేవికి కలిగి ఆ పరమేశ్వర వారిని అడిగింది. దానికి పరమేశ్వరుల వారు పార్వతీదేవితో ఈ విధంగా చెప్పడం జరిగిందండి. అదే వృత్తాంతాన్ని మీకు నేను తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వం దేవశర్మ అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సౌందర్యవతి, గుణవతి, అంతేకాదు మహాపతివ్రత. వారికి అనుభవించటానికి అన్నీ ఉన్నప్పటికీ లేనిది ఒక్కటే లోటండి, అదే సంతానం. మహాశివుని వారికి అనేక రకాల పూజలు చేశారు. దేవశర్మ శంకరుని గురించి తపస్సు చేసినప్పుడు అతని భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దానికి దేవశర్మ ఈ విధంగా కోరుకుంటారు: మహేశ్వర, పుత్ర సంతానం లేనటువంటి మాకు పుత్రుడిని ప్రసాదించమని చెప్పి కోరుకున్నారు. మహాశివుడు వారి యొక్క కోరిక ప్రకారం ఈ విధంగా చెప్పడం జరిగింది. బుద్ధిమంతుడైన అల్పాయుష్కుడు కావాలా, లేక బుద్ధిహీనుడైన దీర్ఘాయుష్షు ఉన్నటువంటి పుత్ర సంతానం కావాలా అని ప్రశ్నిస్తారు. దానికి దేవశర్మ బుద్ధిమంతుడైన పుత్రుడు కావాలి అని కోరుకుంటారు. దానికి శివుడు తదాస్తు అంటారు. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి అదో మాసంలో పండంటి కొడుకును కనడం జరుగుతుంది. వారికి సుశర్మ అనేటువంటి పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోవడం జరుగుతుంది. శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతున్నటువంటి పుత్రుణ్ణి చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది. దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేశారు. సుశర్మ అల్పాయుష్కుడు అని తెలుసుకుని ఎవ్వరూ పిల్లను కూడా ఇవ్వరు. దేవశర్మ దంపతులు ఎంతగానో విచారించి ఒక బీద పిల్ల తల్లిదండ్రులకు కొంత ధనం ఇచ్చి కుమారుడికి పెళ్లి చేయడం జరుగుతుంది. భర్త జన్మ రహస్యం తెలిసినా కూడా ఆ పిల్ల ప్రతిదినము కూడా గౌరీ పూజ అనేది భక్తి శ్రద్ధలతో చేసేది. కొంత కాలానికి సుశర్మ అర్ధరాత్రి హఠాత్తుగా మరణించాడు. అతని భార్య తల్లిదండ్రులు శవం మీద పడి ఏడుస్తుంటారు. పార్వతీదేవి భక్తురాలు కాబట్టి అతని భార్య ఏడవడం చూడలేక కరుణామయీ దేవి లేవనెత్తింది. పైటకొంగుతో కన్నీళ్లు తుడిచి, అమ్మ, విధిని ఎవ్వరూ దాటలేరు. నీవు పూర్వజన్మలో స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతం చేశావు, ఉద్యాపన చేయలేదు. అందుకే నీకు వైధవ్యం కలిగింది. కాబట్టి నీవు ఆలోచించి వ్రతం ఆచరించు. ఏ వ్రతమైనా సరే మొదలుపెట్టి మధ్యలో వదిలిపెట్టకూడదు. పట్టిందాన్ని మనం సంపూర్ణం చేయాలి, లేకపోతే ఇలాంటి దుఃఖాలు కలుగుతాయి. పగటిపూట భోజనం చేయకు, వ్రతం సగం చేయకు. నీవు వ్రతం చేసి ఉద్యాపన చేశావనుకో, నీ భర్త ఖచ్చితంగా జీవించగలుగుతాడు. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసుకుని నియమ నిష్టలతో చుక్కల అమావాస్య వ్రతాన్ని పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి ధారపోయడం జరుగుతుంది. వెంటనే చనిపోయిన తన భర్త లెగిచి కూర్చుంటారు. తల్లి, తండ్రి, భార్య ఎంతగానో సంతోషిస్తారు. ఇరుగు పొరుగు వారు, భర్త చుట్టూ అందరూ కూడా సంతోషిస్తారు. ఈ వ్రత విధానం గురించి తెలపమని అందరూ అడుగుతారు. దాంతో ఓ పుణ్యస్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య రోజు దీపస్తంభ వ్రతం అంటే చుక్కల అమావాస్య వ్రతం చేయాలి. ఈ వ్రతం వివాహం అయినటువంటి నుంచి తొమ్మిది సంవత్సరాలు చేయాలి. మొదటి సంవత్సరం, చివరి సంవత్సరం దంపతులకు పూజ చేసి భోజన తాంబూలాలైతే ఇవ్వాలి. మిగిలిన సంవత్సరాలు ఆడవాళ్ళకి తాంబూలాలు ఇవ్వాలి. తొమ్మిది సంవత్సరాలు వ్రతం పూర్తయిపోయిన తరువాత వెండి చుక్క, బంగారు చుక్క చేయించి దీపస్తంభంతో సహా వీటిని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వ్రతం చేస్తారో వారికి సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవించి అంతఃకాలాన కైలాసాన్ని చేరగలుగుతారు. ఇదే చుక్కల అమావాస్య యొక్క వ్రత కథ. ఈ పవిత్ర కథ ఎవరు విన్నారో ఈ ఈ రోజుతో అదృష్టం పడుతుంది. జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటిలో వాళ్ళందరూ దీర్ఘాయువుతో ఉంటారు. మీ దరిద్రం మొత్తం ఈ రోజుతో తొలగిపోయి ఇంటిలో ఉన్నటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. అలానే అమావాస్య తిథి గురించి ఈ పవిత్ర కథ ఎవరు వింటారో వారికి దోషాలు తొలగి రాజయోగం పడుతుందండి. పూర్వం బ్రహ్మదేవుల వారు వివిధ రకాల ప్రజలను సృష్టించాలనుకుంటారు.
అందుకోసం స్థిరమైనటువంటి మనసుతో ప్రజల మూలద్రవ్యాన్ని మనసులో నిలుపుకొని వారిని బయటకు తీసుకురావడం కోసం పరబ్రహ్మను ప్రార్థిస్తారు. ఆ సమయంలో ధ్యానంలో ఉన్న బ్రహ్మదేవుని శరీరం నుంచి లోపల ఉన్నటువంటి తన్మాత్రలు పొద రూపంలో వస్తారు. పొగ రూపంలో ఉన్నటువంటి ఆ దివ్య పురుషులు మేము సోమరసం తాగుతామని దేవతలతో అంటూ ఊర్ధ్వలోకం వైపుకు వెళుతూ ఆకాశంలో కొద్దిసేపు అట్లా ఉంటారు. అంతలో బ్రహ్మదేవుడు ధ్యానం నుంచి లేచి కళ్ళు తెరవడం జరుగుతుంది. ఎదురుగా ఆకాశంలో నిలిచిన పురుషుడు కనిపిస్తాడు. వారిని చూసి, ఓ దివ్య పురుషులారా, మీరు నేటి నుంచి భూలోకంలో ఉన్నటువంటి గృహస్థులందరికీ పితృదేవతలుగా ఉండండి అని ఆజ్ఞాపిస్తారు. పైన నిలిచినటువంటి పురుషుల్లో తల పైకెత్తిన నిలిచిన వారు నాదీముఖులు అనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందుతారు. శ్రాద్ధకర్మల్లో వృద్ధి కోసం పితృదేవతల్ని వేద మార్గంలో పూజించాలండి. అగ్నిని ముందుంచుకొని నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళు, విపురులు, కార్యక్రమాలు చేసేవాళ్ళు పర్వదినాల్లో పితృదేవతలను సంతృప్తిపరచాలి. వహీ ప్రవరులు అనగా తెలుగులో దర్భల మీద కూర్చునేటువంటి వారిని క్షత్రియులు తృప్తిపరచాలి. అదేవిధంగా నెయ్యి తాగేటువంటి వారిని వైశ్యులు తర్పణాల ద్వారా తృప్తిపరచాలి. ఇక శూద్రులు బ్రాహ్మణులను అడిగి తమ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకొని ఎలాంటి మంత్ర విధానము లేకుండానే పితృదేవతలను అర్చించవచ్చు. ఆయా పితృదేవతల యొక్క తిథులు ఉన్నటువంటి రోజుల్లో వారిని అర్చించాలి. బ్రహ్మదేవుడు పితృదేవతలను పిలిచి వారితో ఇట్లా చెప్పడం జరుగుతుంది. ఓ పితృదేవతలారా, మానవుల ద్వారా తర్పణాలు పూజలు అందుకుంటున్నటువంటి మీరు వారి కోరికలు తీర్చండి. ఆయువు, కీర్తి, ధనం, సంతానం, విద్య ప్రసాదించండి అని చెప్పేసి వాళ్లకు దక్షిణాయనం అనేటువంటి మార్గాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా పితృదేవతలకు మార్గాన్ని ఏర్పరిచి బ్రహ్మ మూల సృష్టిని కొనసాగించారు. అప్పుడు పితృదేవతలు బ్రహ్మతో ఇట్లా అంటారు, ప్రభు, మాకు కూడా ఏదో ఒక తిథిని వృత్తిని అనుగ్రహించు అంటారు. దానికి బ్రహ్మదేవుడు వారితో ఇలా అంటారు, మీకు అమావాస్య తిథిని కల్పిస్తాను. అమావాస్య రోజు ప్రజలు దర్భలతో, నువ్వులతో, నీళ్లతో మీకు తర్పణాలు ఇస్తారు. తద్వారా మీరు తృప్తి చెంది వృద్ధి పొందుతారు అని చెప్పేసి వరాలు అనుగ్రహిస్తారు. అలా ఆనాటి నుంచి కూడా అమావాస్య పితృదేవతలకు అత్యంత పవిత్రమైన తిథిగా నిర్ణయింపబడుతుంది. ఈ కథ మీరు వింటున్నారు అంటే అదృష్టవంతులు ఎవరో ఉండరని చెప్పేసి చెప్పవచ్చు. మీ ఇంట్లో శుభాలే జరుగుతాయి. చుక్కల అమావాస్య అంటే దక్షిణాయనం ఖగోళానికి సంబంధించినటువంటి పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలు సూచిస్తూ ఈ చుక్కల అమావాస్య నోము మొదలవ్వడం జరుగుతుంది. అందుకే ఈ చుక్కల అమావాస్య పేరుతో నోము నేర్చుకుంటారు. ఇందుకోసం గౌరీ పూజ చేసి సంధ్యవేళ వరకు ఉపవాసం ఉంటారండి. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులను అయితే గుచ్చుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అందుకొని మరునాటి వరకు ఉంచుతారు. సాధారణంగా అమావాస్య శూన్యతిథులు. ఈ శూన్యతిథులకు అతీంద్రియ శక్తులు ఉంటాయని పెద్దలు చెప్తారండి. ఆషాఢ మాసంలో చివరి రోజునటువంటి ఈ చుక్కల అమావాస్యను హిందువులు ఆ గౌరీదేవిని పూజించడం జరుగుతుంది. ఇట్లా ఈ గౌరీదేవిని పూజిస్తే తమ భర్త ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించడం జరుగుతుంది. అదేవిధంగా గౌరీ వ్రతాన్ని పెళ్లి కానటువంటి వాళ్ళు చేస్తే వివాహం జరుగుతుందన్న నమ్మకం. అంతేకాదు, చుక్కల అమావాస్య రోజు కొత్త కోడళ్ళు ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజలు చేస్తారండి. చుక్కల అమావాస్య రోజున కొన్ని ప్రాంతాలలో దీప పూజ కూడా చేస్తారు. ఆషాఢమాసం తర్వాత రాత్రి వేళలు పెరిగి చలి అనేది పెరుగుతూ ఉంటుంది. అజ్ఞానానికి సంకేతమైనటువంటి చీకటి చలిని జయించాలి అంటే గూప దీప ద్వారా వెలుగు, వెలుగు ద్వారా వేడి సాధ్యం. దీపం వెలిగే చోట ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుందండి. దైవిక శక్తులు ఆ ఇంటిని కాపాడుతూ ఉంటాయి. దీపారాధన వలన మనలో ఉన్నటువంటి జ్ఞానము వికసిస్తుంది. ఇట్లా మన ఇంటిలో దీపం వెలిగించడం వల్ల నరదిష్టి లాంటివి మన ఇంటి పైన పడకుండా ఉంటాయి. మహాభారతంలో పాండవులు ఏ పని స్టార్ట్ చేసినా సరే అమావాస్య రోజు చేసేవారు. అమావాస్యని అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా వాళ్ళు భావించే వాళ్ళండి. అంతేకాదు, కొన్ని రాష్ట్రాలలోని ప్రజలు అమావాస్య కోసం ఎదురు చూసి మంచి పనులైతే చేస్తారు. తమిళనాడులో అమావాస్యను మంచి రోజుగా, పవిత్రమైనటువంటిదిగా భావించి వారు ప్రత్యేక పూజలు చేస్తారండి. మనకు సంపదలు కలిగించేటువంటి లక్ష్మీదేవికి కూడా అమావాస్య చాలా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేయడం చాలా మంచిది. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను ఆ లక్ష్మీదేవి కలిగిస్తుంది. అమావాస్య రోజు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి పద్దెనిమిది సార్లు ప్రదక్షిణం చేస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి, ఉన్నత పదవులు కలుగుతాయి. పెళ్లి కాని వాళ్ళు ఇలా చేస్తే త్వరగా వివాహం జరుగుతుంది. ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆంజనేయ స్వామి ఆశీర్వదిస్తారు. అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకొని వారి ఫోటో ముందు వారికి నమస్కారం చేసుకుని దీవించమని ప్రార్థిస్తే ఇంట్లో గొడవలు లేకుండా సుఖ సంతోషాలు ఉండేలాగా దీవిస్తారండి. సిరి సంపదలు కలిగేలా వారు దీవిస్తారు. ఇక అత్యంత పవిత్రమైనటువంటి ఈ చుక్కల అమావాస్య గురువారము అమావాస్య గురుపుష్యయోగము కలిసినటువంటి రోజున మీరు గుమ్మానికి రావి ఆకులు కూడా కట్టుకుంటే మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి, నరపీడ, నరదోష లాంటివి కూడా తొలగిపోతాయి. ఇంటిని దైవిక శక్తులు కాపాడుతాయని చెప్పేసి చెప్పవచ్చు. తెలుసుకున్నారు కదండి.
తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో ఆ చుక్కల అదే మనకి గురువారము గురుపుష్య యోగంతో వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున, ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ చెట్టు వేరుని ఇంటికి కట్టుకుంటే మనకున్నటువంటి దరిద్రం తొలగిపోతుంది అనేటువంటి విషయాన్ని మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.